నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఏప్రిల్ 13వ తారీఖు, సరిగ్గా నెక్స్ట్ 1 మంత్ మే 13వ తారీఖు నాడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి. భారత ప్రధాని మళ్ళీ ఎవరు కావాలి అనే దాని మీద మనం మరి పబ్లిక్ పల్స్ తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం ట్యాంక్ బండ్ దగ్గరకు వచ్చినాం. ట్యాంక్ బండ్ అంటే ఇక్కడ మీరు చూడొచ్చు, అక్కడ మన సెక్రటరేట్, తర్వాత అమరవీరుల జ్యోతి, తర్వాత ఇక్కడ చూస్తే మనకు బుద్ధ విగ్రహం, ఇదంతా కూడా చూడొచ్చు మీరు. ఇక్కడ చాలామంది ఇంటలెక్చువల్స్ కానీ వాకర్స్ కానీ సాయంత్రం పూట వస్తారు. అడుగుదాం మరి ప్రధాని ఎవరైతే బాగుంటుంది, అదేవిధంగా సికింద్రాబాద్లో ఎంపీ ఎవరైతే బాగుంటుంది అనేది ఇక్కడ పబ్లిక్ వెళ్తున్నారు, కొందరు అడుగుదాం. మేడం నమస్తే. ఉండండి, ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, దేశంలో నరేంద్ర మోడీ రాహుల్ గాంధీ మధ్యలో కోన్ జీతేగా ఈ పిఎం?
हिंदी बोलो,
मोदी जीतेगा,
मोदी।
రాహుల్ గాంధీ నై
राहुल गांधी नहीं जीत पाएगा। नहीं,
50-50।
మోడీ. మీరు మేడం? మోడీ. కైకు ఎందుకు అంటున్నా మోడీ ఎందుకు అంటారు? మోడీ కైకు మోడీ your liking.
उसका मतलब पूरे इंडिया में दबदबा ज़्यादा है बाकी से, बाकी पार्टी थोड़ा कम माहौल बना रहे हैं। मोदी ने
कंट्रीब्यूशन ज़्यादा है उसका और बहुत ज़्यादा पब्लिसिटी भी है ऑब्वियसली।
बाकी कोई पता नहीं, कभी रिजल्ट आएगा तो क्या।
పబ్లిక్ పల్స్ అన్న, నెక్స్ట్ పిఎం ఎవరైతే బాగుంటుందని అడుగుతున్నాము.
నరేంద్ర మోడీ.
ఎందుకు అన్న, ఎందుకు రీజన్ ఏంది?
మీరే చూస్తున్నారు కదా, డెవలప్మెంట్ ఉంది. నరేంద్ర మోడీ.
ఇప్పుడు రాహుల్ గాంధీ గెలిస్తేనే 6 గ్యారంటీస్ అమలు అవుతాయని చెప్పి రేవంత్ రెడ్డి అంటున్నాడు.
నరేంద్ర మోడీ రావాలి ఫస్ట్, దేశం భద్రత బాగుంటుంది.
దేశ భద్రత కోసం అంటారు. రాహుల్ గాంధీ ఏమంటుంటే 2 సార్లు అవకాశం ఇచ్చారు కదా నరేంద్ర మోడీకి, ఒక్కసారి నాకు ఇవ్వండి అని.
అవు మూడోసారి కూడా సేమ్ అవుతుంది. బాగా చేసేటోళ్ళే కావాలి.
అంతేనా? రైట్ సార్, మీరు ఎక్కడ ఉంటారు?
నరేంద్ర మోడీ. గద్వాల్.
మీ పేరేం పేరు?
రాజేష్.
రాజేష్. Okay right. ఇదండి, మీకు మంచి ఓటకు లేదు. రైట్ సరే, ఫోటో దిగండి. కానీ ఎవరు పిఎం అయితే బాగుంటుందన్నా?
అన్న మోడీ అన్న, ఆబ్వియస్గా మోడీ, అందరు కోరుకునేది మోడీ, ఇంకా అలా మించిందేం లేదన్న.
ఎందుకన్నా మోడీ అంటే అంత ఇష్టం?
ఇంక 20 సార్లు అయినా ఆయనే కావాలని కోరుకుంటామన్న.
అవునా?
దేశం సంపూర్ణంగా ఉండాలంటే ఆయనే కావాలి.
ఎందుకు అంటే సంపూర్ణం అంటే ఒక ఏం చేసిండు దేశానికి?
అంటే అన్న ఇప్పుడు మనము విదేశాలలో కూడా మన దేశం గురించి మంచి ప్రతిష్ట ఉంటుంది. మన దేశానికంటూ ఒక మంచి పేరు తీసుకుని వచ్చిండు. దాంతోపాటు ఇండియాలో చాలా వరకు మనకు అల్లకల్లోలు తగ్గినాయి. సో అలాంటి నాయకత్వం మనం కోరుకుంటున్నాం, దానికోసమే అంతే. పార్టీ పరంగానే కాదు, దేని పరంగానే కాదు. సో ఆయన వస్తే చాలా మంచిగా ఉంటుంది అన్నది మన అభిప్రాయం.
రేవంత్ రెడ్డి అంటుండు 6 గ్యారంటీస్ అమలు కావాలి అంటే dana nagender కోటండి సికింద్రాబాద్లో అంటున్నాడు.
తప్పన్న, అదే తప్పది. ఒకరికి ఓటేస్తే ఒకటి ఓటేసినంత మాత్రాన 6 గ్యారంటీస్ వస్తాయన్నది లేదు కదా.
అదే.
ఆయన స్టేట్లో కావాలనుకున్నాడు కాబట్టి స్టేట్లో అధికారంలోకి వచ్చి 6 గ్యారంటీస్ అమలు చేయాలి తప్ప సెంట్రల్లో వస్తే చేస్తాను ఫస్ట్ అదే మాట చెప్పుంటే అప్పుడు చూసేవాళ్ళు వాళ్ళు ఎలక్షన్లలో ఏం చేసేవాళ్ళం అలా చేసేవాళ్ళం. అది తప్పది ఆయన కోరుకోవడం.
ఇప్పుడు దానం నాగేందర్ kishan reddy సికింద్రాబాద్లో ఎవరు బెటర్ అన్నా?
Kishan Reddy is better అన్న, ఆబ్వియస్గా 100% kishan reddy బెటర్.
ఏ ఎట్లా?
ఇప్పుడు చూడన్న, ఒకటి ప్రజలందరూ గమనిస్తుంటారు అభ్యర్థులు ఎలాంటి వాళ్ళు ఏందన్నది కూడా. కిషన్ రెడ్డి పుట్టుకతో అందులో ఉన్నాడు. ప్రతిసారి ఒక పార్టీ అధికారంలోకి వస్తే ఇంకో పార్టీలో దూకడాలంటే మంచిది కాదు. అది రేపు ఇది గెలిచింది అనుకోండి, రేపు bjp కూడా గ్యారంటీ ఏముంటుంది dana nagender.
dana Nagender.
సో అలాంటివి ఉంటాయి అన్నట్టు ఆలోచిస్తారు ఆబ్వియస్గా, అది తప్పేం కాదు అది.
Right right, thank you అన్న, thank you, thank you అన్న.
అలాంటివి ఉంటాయి.
నమస్తే. ఇప్పుడు మీరు ట్యాంక్ బండ్ దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి అన్న అమ్మేది ఇది?
25 సంవత్సరాల నుంచి అమ్ముతున్నాం.
20 సంవత్సరాల నుంచి. ఏం పేరు అన్న?
రమేష్.
రమేష్. ఏడుంటారన్నా?
దోమలు కూడా
దోమలు ఉన్నా. ఎట్లా ఉంటుంది? మంచి గిరాకు ఉంటుందా?
ఉంటుంది. హాలిడే రోజు మామూలుగా ఉంటుంది, మామూలు రోజు తక్కువ ఉంటుంది. Sunday Saturday ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నాయి సికింద్రాబాద్లో, మీకు సికింద్రాబాద్ కిందకి వస్తుంది.
అవును,
ఎంపీ dana nagender, kishan reddy వీళ్ళిద్దరిట్లో ఎవరైతే బెటర్ అంటారు?
bjp గెలుస్తుంది. bjp చాలా ఛాన్స్ ఉంది.
మరి రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలు అమలు కావాలంటే దానం నాగేందర్కు కానీ congress ఉన్నోళ్ళకు ఓటేయాలంటున్నాడు కదా.
అనుకున్నాను. రేవంత్ రెడ్డి సీఎం వరకే కదా, సీఎం అయింది కాబట్టి అవి 6 గ్యారంటీలు చేస్తాడు ఎట్లయినా. ఇప్పుడు ఎంపీ స్థానం దేశంలో అంటే భారతదేశంలో మనకు మోడీ గారు గెలిస్తేనే బాగుంటుందని అనుకుంటున్నాను.
మోడీ ఎందుకన్నా మోడీ అంటారు?
ఎందుకంటే ఆయన పనులు చాలా మంచిగా ఉన్నాయి. ఇప్పుడు అన్ని చాలా డెవలప్ చేసిండు 10 years నుంచి, అన్ని కొత్త కొత్త రూల్స్ తీసుకొచ్చిండు. మెయిన్ బ్లాక్ మనీ అవన్నీ తీసేసిండు కదా, దాని గురించి మంచిగా.
దానికోసం మరి రాహుల్ గాంధీ ఉన్నాడు కదా.
రాహుల్ గాంధీ ఉంది కానీ ఆయన ఇంకా చాలా రోజులు కావాలి, ఆయన డెవలప్ కావాలంటే. అలా డాడీ ఉన్నప్పుడు బాగుండే ఆయన, ఇప్పుడు వాళ్ళ అమ్మ కూడా మళ్ళా సైడ్ అయిపోయింది, ఆమె కూడా ఏజ్డ్ అయిపోయింది. రాహుల్ గాంధీ వస్తే కూడా చేస్తుండొచ్చు ముందుకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం ఈయనే రావాలని చాలా మంచిగా ఉంది. మోడీ గారు వస్తేనే బాగుంటుందని.
ఇక్కడ kishan reddy, దానం నాగేందర్ ఎవరు బెస్ట్ క్యాండిడేట్ అనుకోవచ్చు?
ఇంకొక 5 సంవత్సరాలు kishan reddy మాకు మా వరకు మాకు వస్తే మాకు ఏదైనా ప్రాబ్లం అయినా కూడా చాలాసార్లు వచ్చింది మా దగ్గర.
ఎప్పుడన్నా వస్తుంటాడా మీ దోమలు కూడా?
పోలీసు వాళ్ళు ఎలా వచ్చినా కూడా వేరే మీటింగ్లో కూడా మాకు వస్తారు.
అవునా, అంతా చూసిరా మీరు దగ్గర నుంచి?
వస్తారు. దగ్గర లక్ష్మణ్తో తిరుగుతాం మేము ఎప్పటికీ.
అవునా, ఓకే, రైట్ అన్న, thank you, thank you.
okay.
ఇక్కడ కొంతమంది యూత్ ఉన్నారు ట్యాంక్ బండ్ దగ్గర కూర్చున్నారు, అడుగుదాం వీళ్ళను. నెక్స్ట్ మోడీ అయితే బాగుంటుందా, రాహుల్ గాంధీ అయితే బాగుంటుందా? ఎలక్షన్స్ వస్తున్నాయి. అన్న నమస్తే, ఏమన్నా వారిపోతున్నా? ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు రాహుల్ గాంధీ అయితే బాగుంటుందా, మోడీ అయితే బాగుంటుందా నెక్స్ట్ పిఎం?
నేనైతే బాగుంటుంది. మోడీ అయితే బాగుంటుంది.
ఎవరు
ఎవరైనా ఓకే మనకి.
మీరు చెప్పండి.
మోడీ అయితే బాగుంటుంది.
ఎందుకు?
బాగుంటుంది ఎందుకంటే
మీకు ఎవరైతే బాగుంటారు, రాహుల్ గాంధీ, మోడీ?
చేంజ్ కావాలనుకుంటున్నాం. రాహుల్ గాంధీ వస్తే ఒకసారి బాగా చూద్దాం అనుకుంటున్నాం. మోదీ గారిని చూసినాం, రాహుల్ గాంధీ గారిని ఒకసారి చూద్దాం అనుకుంటున్నాం.
చూడాలా? ఓకే. మీరు చెరొక్కటి నువ్వు మీరేమో మోడీ, ఈయనేమో రాహుల్ గాంధీ, ఆయననేమో ఎవరు వచ్చినా ఓకే.
వాళ్ళు అనుకోరు, మనం చెప్పాలి.
మీరు ఒక ఛానల్ పెట్టి అడుగుతే నేను చెప్తా.
ఛానల్ మాది PMR TV YouTube channel. చూస్తుంటారా videos? పెట్టమంటే పెడతాం కానీ ఎక్కడ మీది?
మాది ఏపీ అన్న.
ఏపీ. అక్కడ ఎట్లుంది ఏపీలో?
ఏపీలో అంతా టీడీపీ అన్న.
జగన్ జగన్
జగన్ రాడు,
యుద్ధం సిద్ధం అని.
రాడు రాడు అన్న, రాడు రాడు. వన్ సైడ్ వారు వన్ సైడ్ టీడీపీ
అవును, అంతుందా ఇప్పుడు వేవ్
ఉందన్న. అంటే ఒకసారి మీరు ఏపీ అన్న, ఒకసారి వెళ్తే మీకు అర్థమవుద్ది అక్కడ.
ఏపీ టీడీపీ అన్న.
టీడీపీ అన్న
ఈ పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకోవడం ప్లస్ అవుతుందా?
ప్లస్ అన్న, ప్లస్.
రైట్, thank you. ఉన్నారు, వాళ్ళని అడిగి చూద్దాం. అన్న నమస్తే అన్న, ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎంపీ ఎలక్షన్స్. ఇప్పుడు సికింద్రాబాద్ ఉంది, తర్వాత ఇండియా వైడ్గా ఉంది.
ఓకే.
పిఎం ఎవరైతే బాగుంటుందని అనుకుంటున్న పబ్లిక్? మోడీ, రాహుల్ గాంధీ.
ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే ప్రధానమంత్రి మన మోడీ గారు అయితే బాగుండేదని నా ఒపీనియన్.
మీరు ఇప్పుడు ఇక్కడ సికింద్రాబాద్లో ఎంపీ ఎవరైతే బాగుంటుంది? కిషన్ రెడ్డి, dana nagender.
మన కిషన్ రెడ్డి గారు.
ఎందుకన్నా కిషన్ రెడ్డి ఏం చేసిండు అంటే dana nagender కిషన్ రెడ్డి తేడా ఏంటంటారు?
ఆయన మొన్నటి వరకు టీఆర్ఎస్లో ఉండే, ఇప్పుడేమో congress లోకి జంప్ అయ్యాడు కదా. మళ్ళీ ఒకవేళ ఇతను గెలిపిస్తే కూడా మళ్ళీ దేంట్లోకి జంప్ అవుతాడో తెలియదు.
ఎటైనా పోవచ్చు అంటారు.
అంతే కదన్న మరి, ఆ నమ్మకం కొద్దీ ఉన్నాడు కాబట్టి అతనే ఆ క్యాండిడేట్ని గెలిపిస్తే బాగుంటుందని నా కోరిక.
మోడీ అంటారు కదా, మోడీ అంటే ఎందుకు మీకు మరి, అంటే ఎందుకు అనుకుంటారు?
అంటే నేను ఒక్కనాను కదా, ఇప్పుడు మన యావత్తు ఈ అంతా దేశమంతా మోడీని కోరుకుంటారు కాబట్టి నా అభిప్రాయం కూడా అదే,
ఓకే,
మంచి మంచి పనులు చేస్తుండని చెప్పేసి.
రైట్ అండి. ఇంకా ఇక్కడ ఒక ఇద్దరు ఉన్నారు.
అన్న ఛానల్కి నీయకుండా మళ్ళీ అసలు నేను బ్యాంక్ ఎంప్లాయీ, మళ్ళీ నా పరువు పోతుంది.
ఏం కాదు, మీరు పేరు చెప్పలేరు కదా, ఏమేం కాదు.
తను
మోడీ, రాహుల్ గాంధీ ఎవరు ప్రధాని అయితే బాగుంటుంది మేడం? ఒక మాట చెప్పండి అంతే, ఒకటే మాట, మీకు అభిప్రాయం ఉంటుంది కదా. మోడీ, రాహుల్ గాంధీ ఎవరైతే బాగుంటుంది?
రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ. మీకన్నా?
మోడీ రావాలి.
ఇంట్లో ఒకరు రాహుల్ గాంధీ, ఒకరు మోడీ.
అంటే
అంటే మోడీ చూసినాం కదా! ఒకసారి రాహుల్ గాంధీది కూడా చూడాలి.
మీరు చెప్పండి.
మోడీ వచ్చినప్పటి నుంచి మన ఇండియా పేరు బయట కంట్రీస్‌లో బాగా వినిపిస్తుంది అన్నట్టు. అంతకు ముందుకు ఏం లేదు. మోడీ వచ్చినాక ఆర్మీ కూడా బాగా డెవలప్ అయింది. వాళ్ళకు పరికరాలు కానీ, ఆయుధాలు కానీ అట్లనే బాగా సమకూర్చారు అన్నట్టు. <clears throat> దానివల్ల మోడీ రావాలని.
మీరు మేడం రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ.
మీకు రాహుల్ గాంధీ ఎందుకంటే ఇష్టం?
అంటే ఇన్ని రోజులు మోడీ చేశారు కదా! ఒకసారి రాహుల్ గాంధీది కూడా చూద్దాము ఎలా ఉంటది.
ఓకే.
అంతే.
ఇప్పుడు ఇక్కడ సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి, దానం నాగేందర్ అని ఉంటారు ఇద్దరు క్యాండిడేట్లు.
అవును.
వీళ్ళిద్దరిట్లో ఎవరైతే బెటరు?
కిషన్ రెడ్డి.
ఎందుకు?
అంటే మేము అంబర్పేటలో ఉన్నప్పుడు ఆయన అక్కడ చేశాడు. హెల్పింగ్ గాని అవి. అందుకే ఆయన వస్తే ఒకసారి బావుంటది అనేసి.
ఓకే. మరి ఆయన bjp నుంచి పోటీ చేస్తుండు.
ఆ! పర్లేదు. <chuckles> అంటే మోడీ అయితే ఒకసారి చూసినాం గదా! ఇట్లా ఒకసారి రాహుల్ గాంధీది కూడా చూస్తే బావుంటది అని.
మరి రాహుల్ గాంధీని చూడాలంటే మీరు దానం నాగేందర్కు చేయాలి. మీరు చెప్పండి అన్న, ఆమెకి అంబర్పేటలో కిషన్ రెడ్డి మంచి పనులు చేసిండు, కానీ నేను రాహుల్ గాంధీ కోసమన్నా మరి అని అట్లా మాట్లాడుతారు.
హ్మ్.
మరి ఇష్టము కిషన్ రెడ్డి బాగానే ఉందంటారు.
అంటే మన హ్మ్. నేను కూడా కిషన్ రెడ్డి వస్తేనే బెటర్ అనిపిస్తుంది. హ్మ్.
ఇప్పుడు మీ మాట వాళ్ళు వింటారా, వాళ్ళ మాట మీరు వింటారా? అంటే మాట్లాడుకుంటారా ఎలక్షన్ రోజు?
అది ఎలక్షన్ అనేది ఓటు ఎవరి హక్కు వాళ్ళది.
ఎలక్షన్ రోజు మాట్లాడుకుంటారా?
ఎవరి హక్కు వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది. దాంట్లో ప్రెషర్ అనేది లేదు, వాళ్ళ ఇష్టం.
ఓకే అన్న, రైట్, thank you.